నా పేరు దాసరి ఆంజనేయులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ప్రస్తుతం భీమవరం నియోజకవర్గానికి పరిశీలకులుగా కూడా పనిచేస్తున్నాను. ఇటీవల పదవుల పంపిణీలో నాకు ఆంధ్రప్రదేశ్ మాలల ఫైనాన్స్ కార్పొరేషన్లో డైరెక్టర్గా నియమించారు. దానికి అందరికి కూడా కృతజ్ఞతలు. ఇంతకంటే గొప్ప పదవి రావాలని నేను ఏలూరులో చేసినటువంటి పార్టీకి చేసిన శ్రమను గుర్తించి బడేటి రాధాకృష్ణ చంటి గారు ఎప్పటికప్పటికి పార్టీకి కూడా సమాచారం ఇవ్వటం జరిగింది. అదే రీతిగా భీమవరంలో నేను 52 రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు అక్కడ మరి నాయకులందరి మీద కూడా 304 కేసులు బనాయించి యువగళ పాదయాత్రలో అక్కడ ముఖ్య నాయకులను ఎవరిని కూడా బయటికి రాకుండా చేసినప్పుడు 53 రోజులు మరి మేము అక్కడ నుంచుని కార్యకర్తలు ఉపెన్లో వచ్చిన కార్యకర్తలతో అనేక వినూత్నమైనటువంటి కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. అంతేకాకోకుండా కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో 7వ వార్డుకి నేను పరిశీలకునిగా వెళ్ళి మరి అక్కడ కూడా ఆ వార్డుని సురేష్ అనే కౌన్సిలర్ని కూడా గెలిపించడం జరిగింది. ఈ రీతిగా తిరుపతి అబ్జర్వర్కి వెళ్ళి అనేక ప్రాంతాల్లో రాయచోటి, తిరుపతి, మండపేట, కాకినాడ రూరల్ అనేక నియోజకవర్గం సుమారుగా 22, 23 నియోజకవర్గాల్లో పరిశీలకునిగా వెళ్ళాను. అంతేకాకోకుండా గత 5 సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలన పైన మరీ ముఖ్యంగా దళితులపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, దోపిడీలు, అఘాయిత్యాలు, ప్రాణ సంఘటనలు, దళిత అధికారులపైన చేసిన దౌర్జన్యాల గురించి నిరసన తెలియజేయటమే కాకుండా నిరసన కార్యక్రమాలు చేసి ప్రాణాలొడ్డి మరి గత 5 సంవత్సరాల్లో కూడా వైసీపీ ప్రభుత్వం కానీ అనేక మార్లు నా ఇంటి చుట్టూ జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు వచ్చినా, లేదనుకుంటే ఏదైనా ధర్నా పిలిపించినా, ప్రతిపక్ష నాయకుడు ఆనాటి ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క వింత రోగాలపైన కానీ మరి సారా మృతుల పట్ల వచ్చిన మా ఇంటి చుట్టూల్ని పోలీసులు పెట్టి నిర్బంధించిన సంఘటనలు మీ అందరికీ తెలిసిందే. కానీ మరి అటువంటి పరిస్థితుల్లో ఎదుర్కొని పార్టీకి ధీటుగా సమాధానించినటువంటి నాకు తెలుగుదేశం పార్టీ గుర్తించి రాష్ట్రంలో మరి మాలల ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చి గౌరవించింది. దీనికి ముఖ్యమైన కారణం ఏలూరు ఎమ్మెల్యే శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటి గారు ఒక ఎత్తు అయితే, మరి మన ఎంపీ ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ గారు మరొక మెట్టు అయితే, మా జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు మరి జిల్లా తరఫున నా పేరు పంపించడం ముఖ్యం. వీటన్నిటికంటే ముఖ్యంగా మరి నాకు తోడు నీడగా ఉన్నటువంటి చింతమనేని ప్రభాకర్ గారు, దెందులూరు ఎమ్మెల్యే గారు, మాజీ విప్పు చింతమనేని ప్రభాకర్ గారు కూడా మమ్మల్ని ప్రోత్సహించి యావత్తు జిల్లా ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా నన్ను ఎంతో గౌరవించి ఉన్నత పదవి కోసం ఆశించి లెటర్లు కూడా ఇచ్చి నన్ను ఉన్నత పదవుల్లో చూడాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఆశించి కోఆపరేట్ చేశారు. వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా భీమవరంలో నేను పరిశీలకునిగా పనిచేసినప్పుడు ఉమ్మడి మాజీ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు పోలిట్ బ్యూరో సభ్యురాలుగా కూడా ఆవిడ కూడా నా పేరును సిఫారసు చేసి ఇంకా ఉన్నత పదవులు ఆశించాలని ఇచ్చారు. కానీ కూటమిలో భాగంగా మరి ఈ యొక్క డైరెక్టర్ని ఇచ్చి నన్ను పార్టీ గౌరవించినందుకు పార్టీకిను, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, జనసేన అధినేత డిప్యూటీ సీఎం మరి పవన్ కళ్యాణ్ గారికి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదే రీతిగా జిల్లా 15 మంది జిల్లాల్లో మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా నాకు సిఫారసు లెటర్లు ఇచ్చి కమిషన్ చైర్మన్గా నియమించడానికి లెటర్లు ఇచ్చినందుకు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ రీతిగా మాలల ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చినందుకు గాను మాల యువతకి అభివృద్ధి చెందటానికి నిజాయితీగా ఎవరైతే హక్కుదారులు ఉన్నారో వాళ్ళకి ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా మేము మా వంతు ప్రకారం నేనేం చేయాలో మరి చైర్మన్ గారితో మాట్లాడి డైరెక్టర్లందరం కూడా వారిని సముచిత స్థానాల్లో చూసి ఆర్థికంగా మాలలను అభివృద్ధి చేయటమే కాకుండా దళితులందరినీ కూడా ఒక అభివృద్ధి సంక్షేమ పథకంలో నడిపించటానికి పార్టీ ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని దళిత జాతి ఆర్థిక అభివృద్ధి కోసం పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నిన్నటి నుంచి పదవి ఏదైతే అనౌన్స్ అయిందో ఆ అనౌన్స్ అయిన మరుక్షణం నుంచి కూడా వేలాది మంది నాకు ఫోన్ చేసి అభినందించినందుకు ప్రత్యేకంగా ఈ MTV news channel ద్వారా మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ.
అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya Hair and Laser Centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.